హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. ఉల్లి గారెలు చేశానండి, నాకు చాలా ఇష్టం. ఎంత బాగున్నాయో తెలుసా, అందుకే మీ ముందుకు ఈ వీడియోతో వచ్చేసాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఉల్లి పకోడీ కాదండి, ఉల్లి గారెలు అనమాట. చాలా చాలా బాగుంటాయి. దీనికోసం ఉల్లిపాయలు ఎక్కువగా వాడుకోవాల్సి వస్తుంది. అన్నిటినీ తొక్క తీసి సన్నగా చీరుగా తరిగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి బాగా నలిపినట్టుగా చేస్తే ఈ ఉప్పు పడిన తర్వాత ఈ ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది కదా. జస్ట్ ఈ వాటర్ తోటే మనం పిండి కలుపుకుంటాం అనమాట. దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లికాడలు దొరికాయండి, వాటిని కూడా చిన్న ముక్కలుగా తరుగుతున్నాను. చిన్నపిల్లలకి చేస్తే మాత్రం పచ్చిమిర్చి పొడవుగా తరుక్కోండి, ఎందుకంటే అవి చిన్న ముక్కలు ఇవి చిన్న ముక్కలు అనుకోండి, ఉల్లికాడలు ఏవో పచ్చిమిర్చి ఏవో తెలియవు కదా. నేనంటే మేము మా ఇంట్లో అందరూ పెద్దవాళ్ళు కనుక నేను సేమ్గా కట్ చేసేసాను. లేదంటే పచ్చిమిర్చిని అవాయిడ్ చేసి పొడి కారం వేసుకోండి. దీంట్లో కొద్దిగా పసుపు అలాగే కారం కూడా కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నప్పుడు స్వీట్నెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాం, పొడి కారం కూడా ఎక్కువగానే వేసుకున్నాను అనమాట. కొద్దిగా వాము కూడా వేసుకున్నానండి. అలాగే ఒక అరచేతుడు బియ్యపిండి, అలాగే అరచేతుడు శనగపిండి కూడా వేసుకున్నాను. ఇదేం లెక్కలరా బాబు, ఎవరైనా కప్పులతో చెప్తారు అనుకుంటున్నారా? అంటే ఎటువంటి ప్లానింగ్ లేకుండా చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు వీడియో తీద్దామని నిర్ణయాలు తీసుకున్నాం అనుకోండి, ఇలానే ఉంటుందన్నమాట. ఏదైతే ఏంటంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఈసారికి అరచేతులతో కానిచ్చేయండి మీరు కూడా. మరి కొద్దిగా బియ్యపిండి కలిపానండి, అంటే 2 అరచేతులు బియ్యపిండి, ఒక అరచేతి శనగపిండి అనమాట కలిపాను. ఈ రెండు పిండ్లు వేసి బాగా కలుపుకున్నానండి. జస్ట్ ఆ ఉల్లిపాయ వాటర్తో మాత్రమే కలుపుకుంటున్నాను. ఇందులో బియ్యపిండి శనగపిండి తక్కువ వేస్తాం, జస్ట్ ఆ బైండింగ్ కోసం మాత్రం అన్నమాట. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటాం. తర్వాత చూస్తే కొంచెం టేస్ట్లో ఉప్పు తగ్గినట్టుగా అనిపించింది, మరి కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అలాగే కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకున్నానండి. గరం మసాలా కానీ, పుదీనా కానీ, కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ ఏమీ వేయలే కదా, అందుకని వెల్లుల్లి ముక్కలు వేసాను అనమాట. ఆ ఫ్లేవర్ బాగుంటుందని. బాగా కలిపిన తర్వాత జస్ట్ ఒక 5 నిమిషాలు ఉంచేసాను, ఎందుకంటే ఇంకా ఉల్లిపాయల్లోని వాటర్ ఏదైనా ఉంటే అది కూడా బయటకు వచ్చి పిండి మరీ లూజ్ అవుతుందా ఏదో అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఈలోగా మూకుడులో నూనె పెట్టి పొయ్యి మీద పెట్టి వేడి చేసుకుంటున్నాను. నూనె మరిగిపోయిందండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాను. అయితే ఈ ఉండల్ని డైరెక్ట్గా మనం వేయించేసుకోవచ్చు, కాకపోతే ఆ ఉండ మునిగినంత ఆయిల్ తీసుకోవాలి. అలాగే లోపల కూడా కుక్ అవ్వకపోతే కొంచెం పచ్చి ఉండిపోతుంది కదా, అందుకని వీటిని ఫ్లాట్గా చేసుకున్నాం అనుకోండి, తక్కువ నూనెలో మూకుడులో చిన్న మంట మీద దోరగా వేయించుకుంటే లోపల కూడా ఈజీగా కుక్ అయిపోతుంది, పచ్చి ఉంటుందని బాధ లేదు, తక్కువ నూనెతో అయిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. మీ అందరికీ తెలిసిందే అయి ఉంటుంది, కానీ నేను ఇవి తినగానే రుచి చాలా నచ్చేసి ఈ వీడియో మీకు అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. చాలా గ్యాప్ ఇచ్చాను కదండి, యాజ్ యూజువల్ ఎప్పుడు నేను ఏం చేస్తాను చెప్పండి, మంచి మంచి వీడియోలు ఉన్నాయి చేస్తాను. చెప్పాను కదా ఇక కొత్త కొత్త కంటెంట్ రాబోతుంది అనేసి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. త్వరలోనే మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఉంటానా?